నార్త్లో ఎలానూ తమ ప్రభావం ఉంటుందని భావిస్తున్న భారతీయ జనతా పార్టీ సౌత్లోనూ పాగా వేసేందుకు వ్యూహాలకు పదును పెడుతోంది. ఒకవేళ నార్త్లో లోక్సభ స్థానాలు తగ్గినా వాటిని దక్షిణాది రాష్ట్రాల నుంచి భర్తీ చేసుకోవాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగానే మిషన్ సౌత్కి శ్రీకారం చుట్టింది కేంద్రంలోని మోదీ సర్కార్. మిషన్ సౌత్లో భాగంగా తెలంగాణ నుంచి గణనీయంగా ఎంపీ స్థానాలు కైవసం చేసుకోవాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. 5 ఏళ్ల కిందటితో పోలిస్తే ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు బ్యాంకు భారీగా పెరిగిన నేపథ్యంలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో దీన్ని పునరావృతం చేసే దిశగా పావులు కదుపుతోంది. పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణలోనూ సమీకరణాలు మారే అవకాశం ఉందని భావిస్తున్న కమలనాథులు డబుల్ ఇంజన్ సర్కారుతోనే తెలంగాణ అభివృద్ధి వేగవంతమవుతుందన్న వాదనను విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. కేంద్రంలో సొంతంగా 370 స్థానాలు సాధించాలన్న లక్ష్యం నెరవేరాలంటే తెలంగాణ అత్యంత కీలకమని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో కనీసం 12 ఎంపీ స్థానాలు, 35% ఓటు బ్యాంకు సాధించాలని ప్రణాళికలు రచిస్తోంది. ప్రత్యర్థుల కంటే ముందుగానే మెజార్టీ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించిన పార్టీ ప్రచారంలోనూ ఇదే దూకుడు కనబరుస్తుండడం కేడర్లో జోష్ నింపుతోంది. ఇటీవల కేవలం 10 రోజుల వ్యవధిలోనే ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి amit shah బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించడం పాజిటివ్ వాతావరణాన్ని సృష్టించిందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను క్షేత్రస్థాయిలో ఎండగడుతూ, మరోవైపు కేంద్ర ప్రభుత్వ పథకాలను, మోదీ ప్రభుత్వ విజయాలను విస్తృత స్థాయిలో ప్రచారం చేసేందుకు కమలం పార్టీ రంగం సిద్ధం చేసింది. ఇదే సమయంలో బీఆర్ఎస్ ఓటు బ్యాంకుపై గురిపెట్టింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి ప్రభావం పెద్దగా ఉండబోదని భావిస్తున్న కమలనాథులు ఆ పార్టీ పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని అంచనా వేస్తున్నారు. సదరు బీఆర్ఎస్ ఓటు బ్యాంకు కాంగ్రెస్ వైపు మళ్లకుండా ఉండేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ మేరకు ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరిట రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను విస్తృతంగా ప్రచారం చేయాలని బీజేపీ నిర్ణయించింది. మరోవైపు వికసిత భారత్కు ప్రధాని మోదీ గ్యారంటీ నినాదాన్ని ప్రజలకు చేరువ చేయాలని భావిస్తోంది. ప్రతి పోలింగ్ బూత్ పరిధిలో పార్టీ కేడర్లో ఎప్పటికప్పుడు క్రియాశీలక కార్యక్రమంలో భాగస్వాములను చేయడం ద్వారా ప్రతి గడపకు కమలం గుర్తును చేర్చాలని నిర్ణయం తీసుకుంది. ఆయా కార్యక్రమాలకు జిల్లా, మండల, రాష్ట్ర పార్టీ నాయకులను కూడా బాధ్యులుగా నియమించింది. ఇటీవలి పర్యటనలో పార్టీ అగ్రనేత amit shah కూడా రాష్ట్ర పార్టీ నాయకత్వానికి ఇదే అంశంపై దిశానిర్దేశం చేశారు. ఇందులో భాగంగా కనీసం 20 మంది కార్యకర్తలతో కలిసి ప్రతి 2-3 రోజులకు ఒకసారి పోలింగ్ బూత్ పరిధిలో బైక్ ర్యాలీలు నిర్వహించనున్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల పరిధిలో ప్రధాని మోదీ ఘనతను వివరిస్తూ వాల్ రైటింగ్లు, డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేయనున్నారు. ప్రతి పోలింగ్ బూత్ పరిధిలోని ఓటర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ఇందుకుగాను అన్ని నియోజకవర్గాల పరిధిలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాదు, రాష్ట్రంలోని మహిళలు, దళితులు, యువ ఓటర్లపై బీజేపీ ప్రత్యేకంగా దృష్టి సారించింది. కేంద్రం నుంచి మహిళలకు అందుతున్న పథకాలను వివరించడంతో పాటు యువ ఓటర్లను ఆకర్షించేందుకు ప్రత్యేకంగా సమ్మేళనాలు నిర్వహించనుంది. తద్వారా ప్రధానిగా మోదీ మూడోసారి ఎన్నిక కావాల్సిన ఆవశ్యకతను తెలియజేయనుంది.
మరోవైపు దళిత ఓటు బ్యాంకు గణనీయంగా పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఎస్సీ వర్గీకరణ పట్ల ప్రధాని మోదీ చిత్తశుద్ధిని పెద్ద ఎత్తున ప్రచారం చేయనుంది. రాష్ట్రంలోని 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు ఎస్సీ మోర్చా తరపున ఇన్ఛార్జ్లను నియమించామని, ప్రతి పార్లమెంట్ స్థానంలో 5,000 మంది ఎస్సీ ప్రతినిధులతో సమ్మేళనాలు, బస్తీ సంపర్క్ అభియాన్లో భాగంగా ప్రతి గ్రామంలోని ఎస్సీ కాలనీల్లో కార్నర్ మీటింగ్లు నిర్వహించామంటూ ఎస్సీలకు మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను వివరించనున్నామని పార్టీ ముఖ్య నేత ఒకరు పేర్కొన్నారు.